అలాగే ఇక్కడ ఒక బొమ్మరిల్లు గెట్ టుగెదర్ కూడా జరుగుతుంది. దేవిశ్రీ ప్రసాద్ గారు అండ్ jeneelia. అఫ్ కోర్స్ ఆ ప్రోగ్రామ్కి ఆడియో రిలీజ్ యాంకరింగ్ చేసింది నేనే. అలాగే దాంతో పాటుగానే సై గెట్ టుగెదర్ కూడా జరుగుతుంది ఇక్కడ. డైరెక్టర్ rajamauli గారు, heroine jeneelia, సెంధిల్ గారు అండ్ యాంకర్ నేను. ఏ ఓకే, ఏంటో మనం ఎప్పటికీ ఇలాగే junier గా మిగిలిపోవాలని మనస్ఫూర్తిగా నాకు నేనే ఆశిస్తూ మా rajamauli గారు మరికొద్దిసేపట్లో వచ్చి టికెట్ లాంచ్ చేయబోతూ ఉన్నారు. బట్ బిఫోర్ that ఈ సినిమాలో అభి చెప్పినట్టుగా ట్రైలర్లో మనం మెమరీస్ని క్రియేట్ చేసుకుంటూ ఉండాలి మన లైఫ్లో. అలాంటి కొన్ని మెమరీస్ని ఇక్కడ ప్లే చేస్తాము. దాని మీద ఒక వన్ లైనర్ rajamauli గారిని చెప్పవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Memory number 1 please. ఏం లేదండి, పాటలతో దేవి గారు వైరల్ చేస్తే మేము మాటలతో వైరల్ చేయాలని మా కోరిక, అంతే. ఏదో ఒకటి వైరల్ అవ్వాలి. జూలై 18th మనకి ఈ cinima వచ్చేస్తుంది కాబట్టి let's have the photo please. అది ఈ వైరల్ పిక్ వెనకాల any memory that you want to share regarding Magadheera, anything?
Hello, అంటే యాక్చువల్గా గుడ్ మెమరీస్ చెప్పాలి, బట్ మగధీర అనగానే నాకు తక్కువని గుర్చేది వచ్చేది పీటర్ మాస్టర్ యాక్సిడెంట్. అది అంటే crazy guy he's. Shot okay అయిన తర్వాత పైకి ఎక్కి బైక్ మించి కింద పడి అందరికీ టెన్షన్ పెట్టాడు. It's like not a good memory, but memory that you can't forget.
But it's good that he's hale and healthy. Yeah, okay, next picture please.
Yes, of course.
ఇది this Simhadri. Simhadri student number 1 సింహాద్రియా? ఏది స్టూడెంట్ నెంబర్ 1? Yes,
Yeah, మొన్నే ఆర్ఆర్ఆర్ షూటింగ్ అప్పుడు స్టూడెంట్ నెంబర్ 1 స్పాట్లోకి వెళ్ళి నేను తారక్ మళ్ళీ రిక్రియేటెడ్ ఫోటో తీసుకున్నా, అది గుర్తొస్తుంది.
super. Okay, next picture please.
Eega my best film.
Oh, Rajamouli గారి బెస్ట్ ఫిల్మ్లు ఏంటి అని అడిగితే చాలా మంది ఈగ చెప్తూ ఉంటారు. My best film ఈగ అని rajamauli గారు చెప్పేశారు. Thank you so much, thank you. Next picture, Sye సినిమాలోని వేణుమాధవ్ గారి super comedy scene.
Yeah, Sye will always be a very fond memory for me because అంటే సింహాద్రి తర్వాత మాస్ సినిమాలే తీస్తారు, మాస్ సినిమాలే తీయాలన్న ఎక్స్పెక్టేషన్ కంప్లీట్గా బ్రేక్ చేస్తా కంప్లీట్ యూత్ఫుల్ ఫిల్మ్ ట్రై చేసాం. రగ్బీ అని ఎవరికి తెలియని కొత్త ఆటను తీసుకొచ్చి that experimentation help me a lot. అంటే ఒక మోస్లో పడక్కర్లేదు, మనం నచ్చినట్టు సినిమాలు తీయచ్చు కన్విక్షన్తో అని యా తెలియజెప్పిన cinima సై.
మీరు ఏ ఆటని తీసుకొచ్చినా, ఏ ఇన్సెక్ట్ని తీసుకొచ్చినా దాంతోపాటు బోలెడంత ఇమోషన్ని తీసుకొని వస్తారు కాబట్టి మేము కనెక్ట్ అవుతాము. And the next picture, ఏం జరుగుతుంది రాజమౌళి గారు? కొంపతీసి స్టేజ్ మీద ఉండేటువంటి నా గురించి ఏమైనా కామెంట్ చేస్తున్నారా?
ఏ బిర్యానీ తిందాం డార్లింగ్ అని అడుగుతున్నట్టు.
ఓకే, సో ప్రభాస్ గారు మంచి ఫుడీ అని మనకు తెలుసు. ఆయన తినడమే కాకుండా తినిపిస్తూ ఉంటారు కూడా. Any more pictures?
Sai గారు ఈ cinima మొదలుపెట్టినప్పుడు నా ఫీలింగ్ ఏంటంటే ఒక చిన్న cinima, ఒక మంచి కథతో ఒక చిన్న cinima స్టార్ట్ చేస్తున్నారని అనుకున్నాను. బట్ నెమ్మదిగా ఒక్కొక్క ఎడిషన్ చూస్తూ ఉంటే శ్రీలీల, జెన్నీ, రవిచంద్రన్ గారు, the cast was going bigger and bigger. Then the crew, Devi doing the music, Senthil doing the cinematography, Peter Hein, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు యాడ్ అవుతా ఉంటే ఒక పెద్ద సినిమాకి ఏ కైండ్ ఆఫ్ కాస్ట్ అండ్ క్రూని ఎలా పెడతామో అలా పెట్టుకుంటా తీసుకెళ్లారు. అది చిన్న సినిమాలైనా పెద్ద cinima చేశారు. అంటే పెద్ద cinima అంటే అదేదో బడ్జెట్ దీని గురించి అని కాదు. ఈరోజు థౌజండ్స్ ప్లస్ స్క్రీన్స్తో రిలీజ్ అవుతుందంటే cinema that comes only from the interest of the audience. ఆడియన్స్కి ఈ cinima మేము చూడాలి, ఫస్ట్ డేనో ఫస్ట్ వీక్లోనో ఫస్ట్ వీకెండ్లోనో చూడాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే అది ఎగ్జిబిటర్స్ దగ్గర నుంచి, డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర నుంచి ప్రొడ్యూసర్కి వచ్చి 1000 స్క్రీన్స్లో రిలీజ్ అవుద్ది. సో ఒక చిన్న సినిమాగా స్టార్ట్ అయిన ఈ సినిమాని ఈ లెవెల్కి తీసుకొచ్చిన సాయి గారికి అభినందనలు తెలియజేస్తున్నానండి. Jenny, you're frozen in time, man. <laughs> What, like how many years, ఎన్ని సంవత్సరాలు అయింది jeneelia అలాగే ఉంది, no same beauty, same grace. And Senthil has promised ఈ సినిమాలో కొత్త jeneelia అని చూపిస్తారు అని, చూస్తారు అని. I'm eagerly looking forward for that. Music ఎంత ఇంపార్టెంటో మనకు అందరికీ తెలిసిందే. Devi has done it time and again, again and again. తన పాటతో సినిమాని ఎలివేట్ చేయడం, వైరల్ వయ్యారి, అఫ్ కోర్స్ ఇంక నేను దాని గురించి స్పెషల్గా చెప్పక్కర్లేదు, ఎంత వైరల్ అయింది, ఎంత క్రేజ్ తీసుకొచ్చింది. That also జనాల్ని ఇంట్రెస్ట్గా ఫస్ట్ డే చూడాలి అని ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి that song is not just that song, all the songs are very important and Devi has a big hand in it. ఈ క్రేజ్ రావడానికి, ఈ సినిమాకి క్రేజ్ రావడానికి కంగ్రాచులేషన్స్ దేవి.
అంటే సెంధిల్ గురించి నేను ఏమన్నా చెప్తే అదేదో సొంత ఇంట్లో మెంబర్ గురించి డబ్బా కొట్టుకుంటున్నట్టు ఉంటుంది. But that is what he is. Excellent technician, no compromise. ఫైనల్గా తను అనుకున్నది వచ్చే వరకు కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వడు. డైరెక్టర్ని కూడా కాంప్రమైజ్ అవ్వనివ్వడు. He's a big asset to this film. Like I said, Peter is crazy crazy man అని చెప్తాను. అంటే అందరికీ ఓకే అయిపోయినా సరే కూడా ఇంకా ఇంకా బెటర్గా ఏదో చేయాలి, ఇంకా బెటర్గా ఏదో చేయాలి అని విపరీతంగా కష్టపడతాడు. వెనక ముందు ఆలోచించడు. కిరీటి, these two people, Peter Hein and Senthil Kumar, వాళ్ళిద్దరూ ఈ అబ్బాయి చాలా బాగా చేస్తాడు అంటే I don't think you will get a better certificate from anyone in the industry. అంత క్రిటికల్ పీపుల్ వాళ్ళిద్దరూ. వాళ్ళిద్దరూ నీ గురించి అంత బాగా పొగుడుతున్నారంటే I think that is the best compliment you will ever get. Sreeleela గురించి సాయి గారు ఒక విషయం చెప్పారు నాకు. వైరల్ వయ్యారి సాంగ్ అంతా కూడా బాంబేలో మార్నింగ్ మెడికల్ ఎగ్జామ్స్కి అపీర్ అవుతా, ఈవినింగ్ ఫ్లైట్కి హైదరాబాద్ వచ్చి నైట్ అంతా డాన్స్ చేసి మళ్ళీ మార్నింగ్ బాంబే వెళ్ళి she was attending her classes and exams. That is really great. That kind of energy, that kind of enthusiasm, that kind of passion towards what you want to achieve. I really appreciate that, sreeleela. All the best to you. You'll definitely go places, no doubt about it. Radhakrishna, that's one more thing that I've been told. Like, గత 3 సంవత్సరాల నుంచి తన ఫ్యామిలీని బెంగళూరులో వదిలేసి ఈ cinima కోసం ఇక్కడే ఉండి ఈ cinima కోసం కష్టపడి ఇంత మంచి ప్రోడక్ట్ని బయటికి తీసుకొచ్చాడు. That kind of dedication will definitely earn you place in the hearts of the people and also place in the industry. All the best you. So July 18న release అవుతుంది. సెంధిల్ చెప్పినట్టు జూలై 25th కాదు, జూలై 18న రిలీజ్ అవుతుంది. అందరూ తప్పకుండా cinima థియేటర్లో చూడండి. Will definitely get your paisa vasool. Thank you for giving me this opportunity. Thank you one and all.
అడగను, అడగనయ్యా, అడగను, ఏం అడగట్లేదు. వాళ్ళు ఏవో అప్డేట్లు అడగమంటున్నారు, నేను అడగనని చెప్తున్నాను. ఓకే, రాజమౌళి గారు మహేష్ బాబు గారు cinima ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు తీస్తారు. ప్రీ రిలీజ్లో మనం కలుద్దాం మళ్ళీ. ఓకే, కానీ త్వరలోనే వచ్చేస్తుంది. మనం అందరం వెయిట్ చేస్తున్నాము రాజమౌళి గారు అండ్ మహేష్ బాబు గారి కాంబినేషన్లో వచ్చేటువంటి cinima అంటే everybody is eagerly waiting for the film, wishing him super success for that film too as usual. And ఇప్పుడు కళ్ళు ఆర్పకుండా చూడాలనిపించేటువంటి అందం, ఆ డాన్స్ మూమెంట్స్ చేస్తూ ఉంటే అయ్య బాబోయ్ అలా ఎలా మెలకలు తిరిగేస్తుంది అని ఆశ్చర్యపరిచేట్లాంటి మూమెంట్స్, the beautiful sreeleela గురించి let's have a special AV please.
వారాహి చలనచిత్రం నుంచి మనకి ఈ cinima విడుదలవుతుంది. సాయి కొరపాటి గారు, రజనీ కొరపాటి గారు ప్రొడ్యూసర్స్గా రాధాకృష్ణ గారి డైరెక్షన్లో వస్తున్నటువంటి ఫిల్మ్. నా రాక్ స్టార్ దేవి గారు, sreeleela గారు అండ్ jeneelia గారు. మాది ఒక చిన్న విన్నపం, వైరల్ వయ్యారి ఒక్క స్టెప్ వేయాలి అని. ఎందుకంటే లీల మళ్ళీ లీలా లీలా కమ్, ఫస్ట్ స్టెప్పా డాన్సా మాటలా? ఫస్ట్ మాటలు. ఓకే.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ రూమ్లో ఈ ఎనర్జీ కారణం ఉన్న అక్కడున్న అబ్బాయిలందరికీ వచ్చిన వెంటనే ఒక ఉత్సాహం మీ వల్లే. అండ్ అందరికీ నిజంగా you literally lit everyone up. కానీ పేరు పేరున I think first of all ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, పెద్దవాళ్ళందరికీ, అలాగే గెస్ట్గా వచ్చిన మా రాజమౌళి గారికి అండ్ ప్రతి ఒక్కరికి నమస్కారం. మీడియా వైపు నుంచి ఇప్పటి వరకు మా cinima కాంటెంట్ ఏదైతే ఉందో చాలా బాగా ప్రమోట్ చేసి, చాలా బాగా మా cinima సపోర్ట్ చేసినందుకు మీడియా తరపున, మీడియా వైపు I think మీడియాకి thank you, thank you so much. And first ఆ ప్రొడ్యూసర్స్ సాయి గారు, thank you, thank you so much అండి. అండ్ ఎస్పెషలీ నాకు అమ్మవారి విగ్రహం కూడా ఇచ్చారు ఇవాళ. ఇంటికి అమ్మవారు వచ్చింది, లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలని కోరుకుంటున్నాను. అండ్ ఆ డైరెక్టర్ రాధాకృష్ణ రెడ్డి గారు, బీ రెడీ ఫర్ హిమ్. ఎందుకంటే ఆయన కథలో ఒక చిన్న కథని, ఒక బుజ్జి కథని ఒక పెద్ద క్యాన్వాస్లో చక్కగా మీకోసం ఎడిట్ చేసి ముద్దుగా 3 ఇయర్స్ తన లైఫ్ సాక్రిఫైస్ చేసి మనందరి కోసం, మనల్ని ఎంటర్టైన్ చేయడం కోసం ఒక మంచి కథతో వస్తున్నారు.
Director, lyric writer, singer, host and all round entertainer. Ladies and gentlemen, put your hands together for one and only rock star Devi Sri Prasad garu. ఆయన విడిగా లిరిక్స్ వైరల్ అని ఉండక్కర్లేదు, ఆయన పాటలు జనరలీనే వైరల్.
ఫాలోవర్స్ అందరికీ నేనే డార్లింగ్.
Hello Hyderabad, how are you? చాలామంది బెంగళూరు నుంచి కూడా వచ్చినట్టున్నారు కదా, ఇక్కడికి వచ్చారా? ఓకే, ఎనీవేస్ ఈ cinima రెండు లాంగ్వేజ్లో రిలీజ్ అవుతుంది కాబట్టి అందరూ బాగున్నారా అని, ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ అని రెండు భాషలు అడిగేద్దాం. So good evening to all. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. This is a very lovely movie that we enjoyed every bit while working on it. So first of all, I would like to thank మన సాయి గారు. Sai sir, thank you for all the confidence and all the trust you had on all of us. So please give a huge round of applause to Varahi Sai garu. Thank you sir.
ఓకే, మనం ఇప్పుడు ఫ్రంట్కి వెళ్ళడం తప్ప బ్యాక్ వెళ్ళి అలవాటు లేదమ్మా. అప్పుడు బ్యాక్ వెళ్ళమంటే అప్పుడు ఎలా వెళ్ళాలంటే ఇలా తిరిగి ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళి మళ్ళీ ఇలా తిరగాలి. So anyways, so Radha sir, like Sreeleela was saying, Radha sir one of these most sweetest persons we could ever come across మాట. అండ్ మన నేను హరీష్ శంకర్ గారు మాట్లాడుకున్నప్పుడు రాధా గారు కూడా ఉంటే he's like an encyclopedia of films. So A film any title చెప్పండి మీరు, ఇంగ్లీషా, తెలుగా, తమిళ, హిందీనా, whatever, he knows the films and will say who directed, what is the story. అంత నాలెడ్జ్, అంత ప్యాషన్ ఉండి చాలా తక్కువ మందిని చూస్తాం. Radha sir, I really appreciate you for that. I really really appreciate you for that. And I think this movie is gonna be అంటే ఆయన షోకేస్ అని కూడా నేను చెప్తాను ఈ మూవీని. And I think you got much much bigger things, much more bigger things that gonna be in your kitty. So let's all give a huge round of applause to Radha గారు. ఇంకోటి, నేను మొన్న బెంగళూరులో మాట్లాడినప్పుడు కూడా the struggles that directors go through and the importance of directors నేను చెప్పాను. ఎందుకంటే ఒక డైరెక్టర్ లేనిదే cinima లేదు. సో అలా రాధా గారు ఈ cinima కోసం ఒక 3 years almost ఆయన పడ్డ ఎగ్జైట్మెంట్, ఆయన పడ్డ కష్టాలు, ఆయన పడ్డ తపన అన్నీ చూశాను. ఓకే, దాని తర్వాత సెంధిల్ సార్. సెంధిల్ సార్లో నాకు నచ్చిన విషయం ఏంటంటే ఆయన తీసిన ఎటువంటి సినిమాలండి బాబు, అంత లిస్టు చెప్పక్కర్లా. బాహుబలి 1, బాహుబలి 2 అంటే చాలా ఓకే అని చెప్పి మన రెండు చేతులు జేబులో పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోవాలి మనం. అటువంటి సినిమాలు ఆయన తీశారు. కానీ ఒక కొత్త కుర్రోడితో cinima అన్న వెంటనే కూడా ఆయన నేను లొకేషన్లో చూశాను కదా, అదే ఇన్వాల్వ్మెంట్, అదే ప్యాషన్, దీన్ని ఏం చేద్దామని. Hats off to you Senthil sir, he deserves a huge round of applause. ఈరోజు cinima చూస్తారంటే ఒక్కొక్క ఫ్రేమ్ అంత బ్యూటిఫుల్గా తీర్చిదిద్దారు అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశారు. Because I'm a cinematography lover, I'm a photography lover. జనరల్గా నా హాబీ కూడా photography. So I love looking at, I love enjoying beautifully shot scenes. First of all, ఒక సీన్ ఎంత బాగున్నా కూడా when it is shot well, the beauty of the scene is something else. That's why there are very few or there lot of films which we remember by the visuals. Not all films have that, though they have great stories and great successes, but still, sorry, who are you DSP? ఇప్పుడు అడుగుతారేంటి? <laughs> ఓకే, మీకోసం. Who are you, who are you, తెరే దిల్ సే జరా పూచో సాలా, who are you? నాకు నచ్చింది ఏంటంటే మనం ఒక ముక్క ఎక్కడి నుంచి పాడినా దాని మధ్యలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ పాడుతారు చూడండి, who are you, who are you. అది మనకి దేవుడు ఇచ్చిన blessing. Thank you guys, thanks for all the love. So Senthil sir చాలా అందంగా తీర్చిదిద్దారు. You inspired us to do great background score for this movie. So once again thanks to you. And Peter Hein master ఎక్కడ? I'm a great fan of Peter Hein master. ఆయన ఇంకో షార్ట్ ఏదో పైనుంచి ఎలా దూకాలి, కింద నుంచి ఎలా ఎగరాలి అని డిజైన్ చేసి వెళ్ళిపోయి ఉంటారు. ఇందులో బిగినింగ్ ఎపిసోడ్ ఒక ఫైట్ తీశారు. నేను కిరీటి గురించి మాట్లాడినప్పుడు దాని గురించి చెప్తాను. But amazingly he picturized and amazingly this Kireeti did it. I don't వాళ్ళు ఎలా తీసారో కూడా అర్థం కాదు. You will be like thrilled in the theatres for the first. It's అది ఫైట్ అనాలా, చేజ్ అనాలా, అది ఏమనాలి నాకు కూడా ఇంక దానికి ఏదో కొత్త పేరు పెట్టాలనుకుంటా, అలా అంత అందంగా బాగా తీసారు ఇది. So thanks to Peter Hein master. He is a legend of Indian movie stunt యాక్షన్స్కి ఆయన ఒక లెజెండ్ అని చెప్పాలి. And then coming to also Aditya music, thank you sir, thank you. Especially great thanks to Umesh Gupta sir. We have a great rapport. ఇది మనది ఎంత, నేను ఆదిత్య music లో మాత్రమే నాది ఇది 90th album అని చెప్పారు. 90 90th film together with Aditya music. మళ్ళీ ఇందులో కూడా వైరల్ అయ్యారని వైరల్ అయింది సార్. చాలా చాలా thanks, thank you so much, thank you so much. And before I pass to the others, I would like to thank my team first. Mani, Suresh, come on stage. ఇది సురేష్ మా sound engineer, one of our sound engineers. ముగ్గురు ఉన్నారు, ఉదయ్ కుమార్, దందర కుట్టి ఉదయ్ అండ్ సురేష్ కుమార్ అని. అందులో వాళ్ళిద్దరు ఇంకా అక్కడ వర్క్ చేస్తున్నారు, ఫైనల్ ప్రింట్స్ పంపి చెక్కింగ్, కన్నడ సింక్ అవన్నీ కూడా. సో తిను నాతో వచ్చాడు ఇక్కడ ఇవన్నీ ఆపరేట్ చేయడానికి. So Suresh, please give a huge round of applause. And this Mani, my manager, who takes all the tensions and keeps me at ease. <laughs> So వీళ్ళు చేసిన సౌండ్ నుంచే మీకు వినిపిస్తుంది కాబట్టి వీళ్ళందరికీ చాలా thanks. And I would like to thank all my musicians. Chitti గారితో స్టార్ట్ చేసి చిట్టి గారు, చిన్న గారు, రవి గారు, చైతు, కేపీ, కళ్యాణ్, వికాస్, సుందర్ సార్, వెంకట్ సార్, ఇంకా అందరికీ, రవి గారు, అందరికీ చాలా thanks. వీళ్ళందరూ డే అండ్ నైట్ కష్టపడి they made the songs and we made the songs and the background score, everything. So thanks to all of them. And thank you Mani, thank you Suresh. Now coming to అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి. హాహా హాసినికి ఒక huge round of applause. Welcome back Hasini. కలవో అలవో వలవో నా ఊహల హాసిని, మదిలో అలగా మెదిలే నా కలల సుహాసిని, ఎవరేమనుకున్నా నా మనసందే నువ్వే నేనని. హౌ పని నిససా పని నిససా పని నిససా గారి సని ప గమ పనిని గమ పనిని గమ పనిని సాని దపమా గరి గమగా రి సరి గరి సని స సని స సని స సని స. Thank you Hasini. మధ్యలో గొంతు అని అయ్యింది కదా, అదే ప్రూఫ్ మాట మేము డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నామని, కష్టానికి ఫలితం. సో మీరు క్లాప్స్ కొట్టాల్సింది ఆ పాటకు కాదు, మధ్యలో గొంతు అని పోయింది కదా, అక్కడ కొట్టాలి, కొట్టండి.
ఓకేనా? వెళ్ళిపోతున్నారా? అదేంటి ఒక స్టెప్ వేస్తారేమో అనుకున్నావు లీలాతో.
అది వాళ్ళిద్దరు వేస్తారు.
Leela, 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 we are waiting for you.
Leela, ఆహా మీరు అలా అడగకూడదు లీలాని. లీలా, లీలాని ఎలా అడగాలంటే నాకు తెలుసు. లీలా పైకి వచ్చి ఓ స్టెప్ వేస్తే పోలా, ఎందులోనే రైమింగ్ ఉండాలమ్మా.
లీలా
ఏందిరా మీ గోలా? లాస్ట్
ఒక్కటే ఒక స్టెప్ వేసేసి వెళ్ళిపో, ఇంతసేపు ఉన్నావు కాబట్టి. jeneelia గారు also to please come on stage, and అలాగే Kireeti to please come on stage.
Kireeti,
Yes, Kireeti to come on stage please.
అంటే వైరల్ వయ్యారి మీరు జస్ట్ ఇట్లా అంటే సరిపోతుంది అనమాట. మేము మిగిలిందంతా కూడా ఏఐతో చేసుకుంటాం.
అరే క్లాప్స్ కొట్టండి రా,
Put your hands together for the hero Kireeti, Sreeleela and Genelia.
music పొడుగా.
నిన్న ప్రామిస్ చేసిన ప్రకారంగా ఈరోజు jeneelia గారు డాన్స్ చేయబోతున్నారు.
నా పోస్టు టేస్ట్ ఏమో యమ్మ టెంప్టింగ్, ఎప్పుడొస్తాదంటూ యూత్ అంతా వెయిటింగ్. అప్లోడ్ చేశాక డౌన్లోడ్ కోసం చిన్న పెద్ద తేడా లేక అంతా fighting.
Catch her before she runs. Yeah, ready ready Kireeti.
That's why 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 I am viral వయ్యారే. Viral వయ్యారి నేనే, వయసొచ్చిన అణుబాంబునే. వైరల్ వయ్యారి నేనే, వయసొచ్చిన అనుబాంబునే.
అదే లైట్ల పేరు.
అంటే శ్రీలీల అనేది ఏంటంటే,
Will follow you.
శ్రీలీల అనేది ఏంటంటే, మరి నేను వేసి ఇలాంటి స్టెప్స్ వేస్తే అందరూ చేయలేరు, అందుకని నా రేంజ్ నా స్పీడ్ కొంచెం తగ్గించుకుని అందరికీ సరిపడేలా స్టెప్ వేస్తానమ్మా అంటే, అలాగే వేయండి.
మీరు మమ్మల్ని చాలా అండర్ ఎస్టిమేట్ చేస్తున్నారు. మేము ఏం చేస్తాం, ఏమైనా చేస్తాం.
Yeah yeah you teachers something.
Okay, song please.
అరే why why వేయండి రా.
మళ్ళీ ఏంటి వైరల్ వయ్యారి.
నా పోస్టు టేస్ట్ ఏమో యమ్మ టెంప్టింగ్, ఎప్పుడొస్తాదంటూ యూత్ అంతా వెయిటింగ్. అప్లోడ్ చేశాక డౌన్లోడ్ కోసం చిన్న పెద్ద తేడా లేక అంతా fighting. That's why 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 I am viral వయ్యారే. Viral వయ్యారి నేనే, వయసొచ్చిన అణుబాంబునే. వైరల్ వయ్యారి నేనే, వయసొచ్చిన అనుబాంబునే.
ఏ ముత్యాల ముగ్గేస్తే నీకెంత రీచ్ వచ్చిందా?
ముత్యమంత టాటూ వేస్తే నాకెంత క్రేజ్ వచ్చింది.
ఏ కొత్త కొత్త వంట చేసి ఓవర్ నైట్ స్టార్ అయ్యావా? వా వా వరే వా.
కుర్ర గుండెలోన మంటెట్టి టాప్ ఆఫ్ the town అయ్యాను. No no no.
ఓరమాసు స్టెప్పులేస్తే పిచ్చ పీచు అన్నారా?
ఒళ్ళు విరుచుకుంటే చాలు రచ్చ మ్యాక్స్ అన్నారు. నే పద్ధతిగా ఉన్నన్నాళ్ళు మొద్దనుకుని వదిలేశారు, హద్దులు నేరద్దన్నాగా వద్దన్నా చేసేశారు.
ఏం చేసేశారు?
వైరల్ వైరల్ వయ్యారి నేనే, వయసొచ్చిన అణుబాంబునే. వైరల్ వయ్యారి నేనే, వయసొచ్చిన అణుబాంబునే.
Thank you so much దేవి గారు.
దీనికి శ్రీకారం చుట్టిందే సార్. ఒక కుర్రాడిలో ప్రతిభ ఉంది, ఆ కుర్రాడికి మనం సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా పైకి వస్తాడనే గొప్ప మనసున్న వ్యక్తి సాయి సార్. సో ఫస్ట్గా ఆయనకి thanks చెప్పుకున్నానండి. అలాగే నేను అన్ని కార్యక్రమాల్లో చెప్పుకుంటూ వస్తున్నాను, నా దైవం పునీత్ రాజ్ కుమార్ సార్, ఆయన ఆశీర్వాదంతో, ప్లస్ నేను అత్యంత ప్రేమించే జూనియర్ ఎన్టీఆర్ సార్, ఆయన ఆశీర్వాదంతో ఒక నటుడు అవ్వాలనేసి నా తల్లో వచ్చినటువంటి ఆలోచన అండి. బట్ ఎవరి పాటలు విని నేను యాక్ట్ అవ్వాలనుకున్నానంటే అది ఓన్లీ డిఎస్పి సార్ అండి. చిన్నప్పటి నుంచి సార్ పాటలు విని యాక్చువల్లీ నాకు అసలు సినిమాలపైన ఇంట్రెస్ట్ స్టార్ట్ అయ్యింది పాటల వల్ల, అది కేవలం సార్ వల్ల. అలాగే మా డైరెక్టర్ రాధాకృష్ణ గారు నా బ్రదర్ లాంటి వారు, ఆల్మోస్ట్ 3 years ఈ సినిమా కోసం త్యాగం చేశారండి. చాలా కష్టపడి 3 ఏళ్ల కష్టం సంగ్రహం అయ్యేసి 18th మా సినిమా రాబోతుంది. కష్టపడి నిష్ఠతో ఏదైనా చేస్తే తెలుగు ప్రేక్షకులు ఎప్పటికీ ఆదరిస్తారు, వాళ్ళని పైకి తీసుకొస్తారు. నా కోసం ఒకటే కాదు, నిర్దేశకుడు రాధాకృష్ణ కోసమైనా, ప్లస్ దీంట్లో కష్టపడినటువంటి జూనియర్స్ చాలామంది ఉన్నారు, కొత్త యాక్టర్స్ ఉన్నారు, వాళ్ళందరి కోసం మీరు వచ్చేసి ప్రోత్సాహం ఇవ్వాలి, సినిమాని విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే నేను చాలా ఇష్టపడేటువంటి జూనియర్ ఎన్టీఆర్ సార్ని కూడా ఒకసారి తలుచుకుంటూ జై NTR, thanks a lot.
Thank you so much Kireeti, and నీకు కూడా చాలా పెద్ద సక్సెస్ రావాలని, ఇంకా చాలా movies చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం with all the energy that you have. Genelia గారు, మీరు ఏం మాట్లాడినా మాట్లాడకపోయినా మీరు డైలాగ్ మాత్రం చెప్పాల్సిందే.
అంతేనా? వీలైతే నాలుగు మాటలు, కుదిరితే ఒక cup coffee. Thank you so much. Thank you everyone for being there. I'm extremely happy to be back with Junior. And all I can say is thank you. Thank you to the cast. Thank you to the crew for bringing me back. From the bottom of my heart, I want to say thank you to every Telugu audience, every cast, every crew who's here with me. And Kirti, big day. Big, big day on the 18th. We are all here to support you and to celebrate you.